ఆగ్రా. లడ్డు వెంకట.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి వీళ్ళంతా శివభక్తులు. చూడండి, అతను ఒక పెద్ద పుర్రెల దండ వేసుకున్నాడు. చూడండి, ఒక పామును పట్టుకొని ఎలా చేస్తున్నాడో చూడండి. చూడండి, ఒక పాముని, అది కొండ చిలువ. ఇవి వచ్చేసి అన్ని పూడు పాములాగా ఉన్నాయి. చూడండి, అసలు పాములతో పాములను వంచుకుంటున్నారు. అతను రెండు, ఇతను రెండు అని. అమ్మా, చూస్తుంటేనే భయం వేస్తుంది. అలాంటివి వాళ్ళు చూడండి ఎలా పట్టుకున్నారు. ఓరి నాయనో, చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు అక్కడ ఒక శివలింగానికి పూజ చేస్తున్నారు. చూడండి, పాములన్నీ అక్కడ వేశారు. అలా ముందుకు వచ్చి ఓపెన్ చేశారు. అండ్ రెండు డమరుకాలు, పాములు అవన్నీ మధ్యలోకి పెట్టుకొని చూడండి అసలు. గాడ్, ఓ my God, ఏంద్రా బాబు, వీడు పాము నోట్లో పెట్టుకుంటున్నాడు. నోట్లో పెట్టుకుని అన్ని పాముల్ని చేతిలో పట్టుకున్నాడు. అదేంటి అలాగే నోట్లో ఉండిపోయింది? కరుస్తుందా, ఏం చేస్తుంది అతన్ని? ఓ my God, చూస్తేనే భయం వేస్తుంది మనకి. అలాంటిది వాళ్ళు చూడండి, తన పాముని నోట్లో పెట్టుకొని చూడండి, అతని పుర్రే దండకు చుట్టుకుంది కొండ చిలువ. బట్ ఆ పాము లేదో తెలిసే కింద కామెంట్ చేయండి. చూడండి అసలు పాముల్ని పట్టుకొని ఎలా తిరుగుతున్నారో. అమ్మ, నోట్లో పెట్టుకుంటున్నా ఏంది నాయన, చూస్తేనే భయం వేస్తుంది. ఓ అమ్మ, ఎన్ని పాములు ఉన్నాయి చూడండి అతని చేతిలో. ఓ my God, so చూడండి ఎన్ని పాములు పట్టుకొని ఆటాడుతున్నాడు అతను. చూడండి జనాలు ఎలా వీడియోస్ తీస్తున్నారు ప్రతి ఒక్కరు.